శ్రీశైలం వెళ్ళిన వాళ్ళైతే రిటర్న్లో తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేస్తూ ఉంటారండి. ఈ టెంపుల్ పేరు వచ్చేసి పబ్బత్తి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది స్వయంగా వెలిచిందని ఒక పేరు. ఇక లొకేషన్కి వచ్చేస్తే ఇది నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం మద్దిమడుగు గ్రామంలో వెలిసిందండి ఈ టెంపుల్. హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే రూట్లో మన్ననూరు కంటే కొంచెం ముందండి. ఈ లెఫ్ట్ సైడ్ ఒకటైతే కమాన్ కనిపిస్తుంది కదా, ఆ కమాన్ లోపల బస్ జర్నీ అయితే టూ అవర్స్ పడుతుందండి. ఇక మేమైతే జర్నీ చేసి ఇక్కడైతే వచ్చేసాం టెంపుల్కి. టెంపుల్ అయితే అతి పురాతనమైందండి. ఇది వచ్చేసి పదకొండవ శతాబ్దం నుంచి ఉందని చెప్పి అంటున్నారు. ఈ దట్టమైన నల్లమల్ల అడవిలో ఇది ఉండడం వల్ల మనము బస్ జర్నీ చేయడమే చాలా సేఫ్. అందుకని మేమైతే బస్ జర్నీ దర్శనానికి వచ్చే వాళ్ళకైతే రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి.
చేసామండి.
Five hundred rupees per day plus five hundred rupees వచ్చేసి అడ్వాన్స్ అంట. ఇక దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆరు గంటల లోపు హైవే ఎక్కేటట్టు చూడండి. ఎందుకంటే దట్టమైన అడవులు ఉండడం వల్ల చాలా రిస్కీ. లేదంటే ఇక్కడే స్టే చేయండి, బాగుంటుంది. చాలా అకామిడేషన్ అయితే చాలా బాగుందండి. ఈ వింటర్ సీజన్లో పిల్లలతో వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే రండి. ఎందుకంటే మెడిసిన్స్ కూడా తెచ్చుకోండి మీతో పాటు, పిల్లలకి సంబంధించిన మెడిసిన్స్. ఎందుకంటే చాలా ప్రాబ్లం అవుతుంది, చలి అయితే టూ మచ్గా ఉంది. ఇక మొత్తానికైతే మేమైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నామండి. వెళ్ళిన తర్వాత చాలా అద్భుతమైన దృశ్యం కనిపించిందండి. ఇక్కడైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ వెలుగుతూనే ఉంటుందంటండి దీపం. ఇక గుడి టైమింగ్స్ వస్తే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ సాయంత్రం మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అండి. ఇక ఈ మద్దిమడుగు గ్రామం అయితే తెలంగాణ యొక్క చిట్ట చివరి ప్రాంతం అండి. ఎంత చిట్ట చివరినున్నా సరే గుడి మాత్రం చాలా అద్భుతంగా తీర్చిదిద్దారండి. ఎంతోమంది దాతలు అయితే దీనికి దానాలు చేస్తూ ఉంటారంట టెంపుల్కి. వివాహం, సంతానం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని చెప్పేసి చాలా నమ్ముతుంటారు. ప్రతి మంగళవారం, శనివారం ప్లస్ ఆదివారం అయితే చాలా పెద్ద జాతరలాగా ఉంటుందంటండి. మేమైతే శుక్రవారం వచ్చాం కాబట్టి చాలా ఖాళీగా ఉంది గుడి అయితే. ఇక్కడ దీనికైతే ఇంకా బ్రహ్మోత్సవాలు కూడా కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయంటే చాలా అంగరంగ వైభవంగా చేస్తారని చెప్పి చెప్తున్నారు ఇక్కడ పబ్లిక్. ఇక ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే మేకలు కోళ్ళు కోయడం అయితే నేను ఎక్కడ చూడలేదండి. కాకపోతే పక్కన అమ్మవారు కూడా ఉందంట. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత బయట అయితే అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. అక్కడ కూడా దర్శించుకొని ఎవరైతే మొక్కులు మొక్కున్నారో మేకలు కోళ్ళు అయితే చాలామంది కోస్తూ జాతర, పెద్ద జాతర అయితే అవుతుందంటండి. ఎవరైనా ఫ్యామిలీస్తో వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మంగళవారం శనివారం వస్తే మాత్రం చాలా బాగుంటుందంట. ఇక ఇక్కడైతే విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే శ్రీశైలం టెంపుల్కి అభిముఖంగా, అంటే శ్రీశైలం మల్లన్నను చూస్తున్నట్టయితే ఉంటుందని చెప్తున్నారండి. ఇక మేమైతే దర్శనం కోసం లోపలికి వెళ్ళాం, చాలా ఫ్రీగా ఉండే. ఇక ఇక్కడైతే దర్శనం కంప్లీట్ చేసుకొని అయితే మేము బయటికి రాగానే అక్కడైతే చాలామంది సొంతంగా వంట సామాన్లు తెచ్చుకొని అక్కడే వంటలు వండుకొని తినేసి అక్కడ స్టే చేసి వెళ్తున్నారండి. ఈక్వల్ టు సేమ్ మన మైసిగండిలో ఎలా ఉంది సేమ్ అలానే ఉందండి. కాకపోతే ఇక్కడ వచ్చేసి కోళ్ళ ధర వచ్చేసి వైట్ కోడి వచ్చేసి కిలోకి టూ హండ్రెడ్ అంట అండి. నాటు కోడి వచ్చి సెవెన్ హండ్రెడ్ అంట కేజీకి. ప్లస్ వన్ డే ఛార్జీలు వచ్చేసి నాటుకోడికి టూ ఫిఫ్టీ, వైట్ కోడికి టూ హండ్రెడ్ అంటండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our videos. ఇట్లు Ramdas Mamatha NENAVATH.